దేశమంతా స్వాతంత్రం వచ్చి స్వేచ్ఛాయుత ప్రజాపాలన అనుభవిస్తూ ఉంటే, ఒక సంవత్సర కాలం పాటు తెలంగాణ ప్రాంత ప్రజలు ఈ ప్రజాస్వామ్య గాలులను పీల్చుకోలేకుండా నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా, రాజరిక పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజా పాలన కోసం తపించి పోరాటం చేసిన సుదీర్ఘమైనటువంటి ఘనమైన చరిత్ర తెలంగాణ రాష్ట్రానికి. అందులో భాగంగా ఆనాడు స్వామి రామానంద తీర్థ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్దార్ జమలాపురం కేశవరావు గారు లాంటి మహనీయులు దాంట్లో భాగస్వాములై బందగి, కొమరం భీం, దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ లాంటి, మల్లు స్వరాజ్యం లాంటి అనేక మంది ఈ పోరాటంలో భాగస్వాములై పోరాటాల చరిత్రలో సాయుధ రైతాంగ పోరాటంగా ఏర్పడి పెద్ద ఎత్తున రజాకారులను ఎదిరించి ఈ ప్రాంతాన్ని ప్రజాస్వామ్య పాలనలో భాగస్వాములు చేసిన ఘనమైన చరిత్ర కలిగిన వారందరినీ స్మరించుకోవటం మనందరి బాధ్యత. ఆనాటి ప్రముఖ కవి దాశరథి గారు లాంటి వాళ్ళు ఈ ఖమ్మం జిల్లాలో నుండి వారు ప్రయాణం సాగించినటువంటి విధానం కూడా మనందరం గమనంలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాటి సంఘాల ఏర్పాట్లో కానీ, గ్రంథాలయ ఉద్యమాల్లో కానీ ఖమ్మం జిల్లాకి ప్రముఖమైనటువంటి పాత్ర ఉంది. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఆనాటి ప్రముఖులు సర్దార్ జమలాపురం కేశవరావు గారు, బొమ్మకంటి సత్యనారాయణ గారు, రామచంద్రరావు గారు, శీలం సిద్ధారెడ్డి గారు, ఐతం వెంకటేశ్వర్లు గారు, నల్లమల గిరిప్రసాద్ గారు లాంటి వాళ్ళు, మహమ్మద్ రజబ్ అలీ గారు లాంటి వాళ్ళు, వెంగళరావు గారు లాంటి వాళ్ళు అనేక మంది ప్రముఖ పాత్ర పోషించారు. ఖమ్మం ప్రాంతం నుండి ఇమ్రోజ్ ఉర్దూ పత్రిక ఎడిటర్ అయిన షోయబుల్లా ఖాన్ గారు నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా కళమెత్తి రజాకార్ల చేతిలో అసూలు బాసినారు.